Hi hello friends, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ఈరోజు మన వీడియోలో ముచ్చట కూల్ కూల్గా చల్ల చల్లగా అందరూ ఇష్టంగా తినే బనానా సబ్జా కస్టర్డ్ షేర్ చేస్తున్నాను. తప్పకుండా పూర్తి వీడియో చూడండి, చాలా బాగుంటుంది. చిన్నలు పెద్దలు అందరూ ఇష్టపడి మరీ తింటారు, అంత బాగుంటుందన్నమాట ఈ బనానా సబ్జా కస్టర్డ్. మరి వీడియోలోకి వెళ్ళిపోయి చూసేద్దామా? వీడియోలోకి వెళ్ళిపోతే నేనైతే ఇక్కడ పచ్చి పాలు తీసుకుంటున్నాను. అంటే పచ్చి పాలు అంటే మరీ పచ్చివేం కాదు, ఇది కాచి చల్లారిన పాలన్నమాట. కొంచెం పాలు తీసేసుకొని ఇందులో ఒక two tablespoon custard powder add చేస్తున్నాను. ఈ కస్టర్డ్ పౌడర్ వచ్చేసి నేను ఇంట్లోనే తయారు చేశాను అనమాట. ఈ కస్టర్డ్ పౌడర్ మరి ఎలా తయారు చేయాలి, మన ఇంట్లోనే ఇంత ఈజీగా ఎలా తయారు చేసుకోవాలి అని మీరు అనుకుంటే తప్పకుండా డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇచ్చేస్తాను, చెక్అవుట్ చేసేయండి. మీరు కూడా నాలాగా ఇలా ఇంట్లోనే తయారు చేసేసుకొని బాక్స్లో స్టోర్ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో ఏం చక్కగా ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా చేసేసుకోవచ్చు కస్టర్డ్. సో ఇదంతా కూడా టూ టేబుల్ స్పూన్ వేసుకొని మంచిగా పాలలో మిక్స్ చేసి అయితే రెడీగా పెట్టేశాను. ఇంకా స్టవ్ పైన ఒక గిన్నె తీసేసుకొని అందులో ఒక అర లీటర్ పాలైతే నేను మంచిగా మరిగిస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి అర లీటర్ పాలు. అందులో ఒక three to four tablespoon అయితే షుగర్ వేసాను. మీకు ఎక్కువ స్వీట్ ఇంకా కావాలి అనుకుంటే మీరు ఎక్కువ షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మేము షుగర్ తినము అనుకుంటే మీరు లాస్ట్లో అంటే కస్టర్డ్ అంతా తయారైన తర్వాత తేనె కూడా యాడ్ చేసేసుకోవచ్చు. ఇందులో బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు, మీ ఇష్టం అన్నమాట. సో చక్కెర అయితే కొంచెం కరిగిన తర్వాత నేను కలిపి పెట్టాను కదా ఇందాక కస్టర్డ్, పచ్చి పాలల్లో పచ్చి పాలల్లో కస్టర్డ్ పౌడర్ కలిపితే ఉండలు కట్టకుండా ఉంటుంది. అందుకే నేను కాచి చల్లారిన పాలలోనే కలిపి పెట్టాను అనమాట. సో ఇలా మరిగే పాలల్లో కస్టర్డ్ అంతా కూడా వేసి మరిగిచ్చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు మరిగిచ్చామంటే ఇది మంచిగా చిక్కబడుతుంది అనమాట. చూసారా, ఇలా కలుపుతూ ఉండాలి, ఎందుకంటే ఉండలు కట్టే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి కలుపుతూ ఉండాలి. ఐదు నిమిషాలలో ఇలా అయితే మనకి చిక్కబడిపోతుంది. మీకు ఎంత లిక్విడ్గా కావాలంటే అంత పలుచగా ఉంచవచ్చు, లేదంటే గట్టిగా థిక్గా కావాలంటే ఇంకొంచెం ఎక్కువ మరిగించవచ్చు. పది నిమిషాల వరకు మరిగిస్తే ఇంకా చిక్కగా అవుతుంది. సో నాకైతే మంచిగా అనిపించింది కాబట్టి నేను స్టవ్ ఆర్పేసేసుకుని చల్లారడానికి వదిలేసాను అనమాట. ఇంకా చల్లారిన తర్వాత అది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకోవాలి. ఇంకా అది ఫ్రిడ్జ్లో చల్లగా కూల్గా అవుతుంది కాబట్టి ఇక్కడైతే మనము మన దగ్గర ఉన్న నేనైతే ఇక్కడ బనానా సబ్జా కస్టర్డ్ చేసినాను కాబట్టి ఇంట్లో బనానాస్ ఎక్కువగా ఉన్నప్పుడు అది మచ్చలు మచ్చలుగా అంటే స్కిన్ అంతా మచ్చలు పడితే పిల్లలు కానీ పెద్దలు కానీ కొంతమంది ఇష్టపడరు తినటానికి. అలాంటప్పుడు ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. సో నేనైతే ఇక్కడ ఏడు బనానాస్ తీసేసుకొని చాలా మగ్గిపోయిన బనానాస్ తీసుకోవాలి. అలా తీసుకొని ఇలా అయితే చిన్న చిన్న పీసెస్ మనకు నచ్చిన షేప్లో అయితే కట్ చేసేసుకోవాలి. సో నేనైతే చాలా మగ్గిన బనానాస్ తీసుకున్నాను కాబట్టి అందుకే చక్కెర తక్కువ వేసాను.
సో మగ్గిపోయిన బనానాస్ ఉన్నప్పుడు తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి. వేస్ట్గా పడేయడం కంటే ఎక్కువ మటుకి బనానాస్లో ఏదో ఒక ఇంజెక్షన్ ఇచ్చేసి పండిస్తున్నారు కాబట్టి మనం కొంచెం మగ్గిన ప అంటే బనానాస్ తీసుకుంటే మంచిదనేసి నా అభిప్రాయము. సో నేనైతే కొంచెం మగ్గిన బనానాసే తీసుకుంటాను, పచ్చి పచ్చివి అయితే అస్సలు తీసుకోను అనమాట. ఇంకా ఇక్కడైతే నేను ఒక ఫోర్ టేబుల్ స్పూను సబ్జా గింజలు అయితే నానబెట్టేసాను. ఒక్క ఐదు నిమిషాలలో మంచిగా నానిపోతాయి. కొంచెం వాటర్ వేసి నానబెడితే చక్కగా నానిపోతాయి. ఇంకా ఫోర్ టేబుల్ స్పూన్ సబ్జా గింజలన్నీ ఇందులో యాడ్ చేశాను. అలాగే ఒక దాదిమ్మకాయ, పొమగ్రనేట్ గింజలన్నీ తీసేసి పెద్ద సైజులో ఉన్న తీసేసి ఆ గింజలు కూడా యాడ్ చేశాను. అలాగే ఇవి వచ్చేసి watermelon seeds, sunflower seeds, అలాగే పంప్కిన్ సీడ్స్ అన్నమాట. ఇవి వచ్చేసి కొంచెం నానబెట్టాను, బాగుంటాయి కాబట్టి. సో నానబెట్టిన ఇలా సీడ్స్ మనకి ఏవి అందుబాటులో ఉంటే అవి వేసేసుకోవచ్చు. కాజు, కిష్మిష్, బాదాం, పిస్తా ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ బనానా సబ్జా కస్టర్డ్ చేస్తున్నాను కాబట్టి ఎక్కువ క్వాంటిటీ అయితే నేను బనానాకి అండ్ సబ్జా గింజలకి ప్రిఫరెన్స్ ఇచ్చాను. అలాగే చిన్న సీడ్స్ కాబట్టి అక్కడక్కడ మనకి పంటికి తగిలితే బాగుంటుంది అనేసి ఒక చిన్న కప్ అయితే నేను సీడ్స్ వేసాను. అలాగే పొమగ్రనేట్ కలర్ఫుల్గా కనిపించడానికి పింకిష్లో మనకి బాగుంటుంది కదా, పింక్ పింక్ అనేసి పొమగ్రనేట్ యాడ్ చేశాను. మీకు ఇంకా ఏ ఫ్రూట్స్ నచ్చితే అది వేసుకోవచ్చు. సో నేనైతే ఇక్కడ స్పెషల్గా బనానా సబ్జా కస్టర్డ్ చేశాను కాబట్టి, సో నేనైతే ఇక్కడ మగ్గిపోయిన బనానాస్ యూస్ చేస్తున్నాను కాబట్టి ఇక్కడ బనానాస్ ఎక్కువ క్వాంటిటీలో నేను వేసాను. సో బనానాస్ ఎక్కువ మగ్గినప్పుడు, ఎక్కువ మిగిలిపోయి తినలేనప్పుడు ఇలా చేసి పెట్టండి. పిల్లలే కాదండి, అందరూ కూడా ఎంజాయ్ చేసుకుంటూ తినేస్తారు. ఇంకా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకొని ఏం చక్కగా గ్లాస్లో కానీ గిన్నె కప్స్లో కానీ వేసేసుకొని తినడమే అన్నమాట. చాలా బాగుంటుంది. సూపర్ సేబి ఊపర్ ఉండే ఈ బనానా సబ్జా కస్టర్డ్ మీకు కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ అండ్ షేర్ చేసి కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు మన ఛానల్లో ఎవరన్నా విజిట్ చేశారంటే ఒక్కసారి ఛానల్లో అన్నిటినీ కూడా రెసిపీస్ని విజిట్ చేయండి, చాలా బాగుంటాయి. చూసారా, సూపర్ సెబి ఊపర్ ఉంది. చాలా అంటే చాలా అదిరిపోయింది అనమాట. కూల్ కూల్గా యమ్మీగా ఉంది. ఇంకా ఐస్ క్రీమ్స్ అసలు అవసరం లేదనమాట. అక్కడక్కడ పండ్లు మంచిగా తగులుతూ ఉన్నాయన్నమాట పీసెస్ అన్నీ కూడా. సరే, కొత్త వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.